చాలా మంది వచ్చినారు సార్ పిలుస్తాను సార్ పిలు పిలు తొందరగా కార్యకర్తలు వెయిట్ చేయించు మాక ఎమ్మెల్యే గారు నమస్కారం సార్ ఏంటి సుబ్బారెడ్డి బాగున్నావా నా పేరు వెంకట్రెడ్డి అన్న సరేలే వెంకట్రెడ్డి ఆ చూసి చాలా రోజులైంది ఆ ఏంటి ఇది పట్టుకో ముందు అబ్బు మా అమ్మ చెప్పింది అద్దోళ్ళ కడిగిపోయేటప్పుడు ఏదో ఒకటి తీసుకొని పోవాలని ఏం పర్లేదు తమ్ముడు నువ్వు నాకు కావాల్సిన వాటివి ఇంతకేంటి ఏం లేదన్న ఒకసారి చూసిపోదామని వచ్చానన్నా సరే పని ఉంటే చెప్పు తమ్ముడు ఏం లేదు మా తమ్ముడు తమ్ముడు వాడు ఇంటర్మీడియట్ చదివిండి అన్నా ఓకే ఇప్పుడు ఏం కావాలా ఇంజనీరింగ్ సీట్ ఒకటి కావాలన్నా ఓ ఇంజనీరింగ్ సీట్ దేముంది అలాగే ఇంతకు ర్యాంక్ ఎంత ర్యాంక్ రాలేదు ర్యాంక్ అంటే గీరు ర్యాంకు ర్యాంక్ రాలేదన్న ర్యాంక్ రాలేదా పోనీ ఇంటర్మీడియట్లో ఎన్ని మార్కులు వచ్చాయి ఎంత పర్సెంటేజ్ నైన్టీ పర్సెంటా నైన్టీ ఫైవ్ ఆ కాదన్నా అదేదో కోటా అన్న ఏదో కోటాలో సీట్ ఇత్తారంట కదన్నా ఆ ఏం కోటా డొనేషన్ కోటానా డొనేషన్ కట్ట ఎంతగా అదే పర్సెంటేజ్ ఎంత వచ్చింది మనోడికి తమ్ముడు నైంటీ పర్సెంటా రెండు సబ్జెక్టులు పోయినాయి అంటన్నా ఏంది గురి అదే తమ్ముడు రెండు సబ్జెక్టులు పోయినాయి ర్యాంక్ రాలా ఇదిగో రూల్స్ ఒప్పుకోవు సీట్ ఇప్పియట కష్టం కుదరదు ఏమనుకో మాక అన్నా నువ్వు అనుకుంటే అయిద్దా అనుకుంటే అయితే ఏ ఎట్లా అయితే చెప్పు అన్నా నారాయణ కాలేజ్ ఎవరిదన్నా నారాయణ కాలేజీ మన నారాయణ గారిది మందే కదా సార్ బాష్ ర్యాంక్ ఎస్తుంది మందే మరి ఎన్ఆర్ఐ కాలేజ్ అన్న ఎన్ఆర్ఐ కూడా మన ఆడ అదేమంది ఆ అయితే అయితే ఏందిరా విజ్ఞాన్ వర్దన్నా విజ్ఞాన్ కూడా మన నేర్పిగారు దేగ మరి అన్ని మన ఏనప్పుడు మనోడికి మనం ఇవ్వకపోతే ఎట్టన్నా ఏ రావు సీటా కరెక్ట్ సార్ కరెక్ట్ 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 అదే చిన్న సిప్ తర్వాత తమ్ముడు ఇదిగో లోకేష్ గారు అసలు ఒప్పుకోరు పూర్తి బెర్రీ అట్టాడు అర్థం చేసుకో ఇప్పుడు టెస్ట్ ఎంట అన్న ఇల్లా అన్న ఒక్క మాట ఒక్క మాట ఈసారి మళ్ళీ ఎగ్జామ్ రాయమను ఈసారి మెరిట్ లో పాస్ అవ్వమను ర్యాంక్ ఏ లేదురా కోరు కొట్టడు ర్యాంక్ కొట్టమని ఈసారి ఈసారి బాగా చదవమని మీ వాడిని కాదన్న వాడు ఒకటే మనంగా సత్తాయితుండ చంద్రబాబు గారు ఏదో చెప్పింది ఏ వన్ ఏ వన్ అంట కదా ఆ గ్రూప్ కావాలా ఆ గ్రూప్ కావాలంట ఏ ఆర్టిఫిషియల్ ఉన్నాను చెప్తాను అరే అయ్యా ఏమనుకో బాగరా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైనా ఈసారి మళ్ళీ ర్యాంక్ తెచ్చుకోమను రే లోకేష్ గారు మళ్ళీ ఎగ్జామ్ రాయాలా మెరిట్ చూడాలి అప్పుడే అంతేగాని నువ్వు చెప్పినట్టు లోకేష్ గారికి ఫోన్ చెయ్యి అన్న లోకేష్ గారి పాదయాత్రలో కూడా వాడు మొదటి నుంచి చివరి దాకా ఉన్నాడు అన్న ఉన్నాడు సార్ ఉన్నాడు ఆహా అంటే ఇక్కడ పాదయాత్ర లోకేష్ గారితో నడితే ఇంకా ఇంజనీరింగ్ సీటు ర్యాంక్ రాకపోయినా ఇంటర్ తప్పినా సీట్ ఇవ్వాల్సిందేవా అన్న ర్యాంక్ వస్తే నీ అడిగేందుకు వస్తా ఇదే నువ్వు అనుమానిస్తున్నావు అనుమానం అంబేద్కర్ సెంటర్ లో ఫ్లెక్సీ కట్టింది నేనన్నా మొదట నీకు అబ్బాయి తప్పుడు కాదన్నా నేను అన్నా ఇప్పుడు ఇప్పుడు కూడా నువ్వు అనుమానిస్తున్నావు నన్ను నేను అనుమానిట్లేదు తప్పుడు పార్టీ కోసం నిలబెడతా అరే బాబులు సంస్కృతి బాబులు అంటావరాకపోతే బా తమ్ముడు నీ సంగతి నాకు తెలీదా నీ గుండెల్లో చంద్రబాబు గారు ఉన్నాడు కానీ సీట్ ఇప్పటా నీ దండం పెడతా అంత బాగానే అని చెబుతావు కన్నా వచ్చేటప్పుడు సీటు మాత్రం కుదరదు అది కంటర్జునా కేమధర్మ సావిత్రిని అట్టు ఉందన నీ వ్యవారం తమ్ముడు సీట్ ఇప్పిలేను కాని మళ్ళీ ఒకసారి బా చదివి రాయమనయ్యా ఏమో అనుకో బాకెళ్ళి అదే రాత్రి నువ్వెందుకన్నా ఎందుకన్నా సర్లేనా వత్తాయిగా ఎన్నాడో లేవు ఏడాదిలో వత్తాయిగా పంచాయతీ ఎలక్షన్ కరెక్ట్ కరెక్ట్గా మళ్ళీ మమ్మల్ని వెతుక్కుంటా కచ్చితంగా ఖచ్చితంగా చూసుకుందాం లేనా లెక్క